ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తున్నాడు, గోధుమ గింజ భూమిలో పడి చచ్చిపోతేనే కానీ అది విస్తారముగా ఫలించదు అని. మరి ఇది ఏ విధముగా మనము అర్థం చేసుకోవాలి? చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో వ్రేలాడి ఆయన చనిపోయాడు. చనిపోయిన ప్రభు యొక్క దేహాన్ని అరిమత్త యోసేపు సమాధి చేశాడు. ప్రభు యొక్క శరీరము విత్తనము సోదరులారా. సమాధి చేయబడుట అనగా చనిపోయి తిరిగి మూడవ దినాన లేచిన ప్రభువును గురించి తెలియని వారెవరు? అయితే ఆయన తిరిగి మృత్యుంజయుడై పునరుత్థాన బలముతోటి తిరిగి లేచి అనేక మందిని ఈనాడు ప్రభు ఆకర్షించుకుంటున్నాడు. కనుకనే ప్రభు చెప్తున్నాడు, గోధుమ గింజ భూమిలో పడి చచ్చిపోతే అనగా దేవుని ప్రజల చేత చంపబడుట అనేది మీరు దయచేసి జ్ఞాపకం చేసుకోనండి. దేవుని యొక్క ప్రజలు అనబడిన వారు శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు, యూదులు అందరూ కూడా అన్యాయపు తీర్పు తీర్చి ఆయనను సిలువ వేయమని గోలపెట్టి మొత్తం మీద ప్రభువు చనిపోయిన ఆ యొక్క దేహము విత్తనమైతే తిరిగి లేచిన క్రీస్తు ఆయన విస్తారముగా ఫలించిన ఆ యొక్క ఫలితమే ఈనాడు మనము కూడా క్రీస్తు వారమై జీవిస్తున్నాం. క్రీస్తు రాజ్యము కొరకు ఎదురు చూచువారిగా బ్రతుకుతున్నాం. ప్రభువు ఆయన చనిపోవట ద్వారానే మనందరము కూడా విస్తారమైన ఫలితముగా అనగా ప్రభు రాజ్య సంబంధులుగా బ్రతుకుతున్నాం. ఇందును బట్టి ఇట్టి ఉపకారం చేసిన తండ్రికి మనం సదా కృతజ్ఞత కలిగి జీవిద్దాం.